హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు గురు పౌర్ణిమ, వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. మన గురుదేవులందరికీ ఈరోజు నమస్కారాలు చేసుకుంటూ మనకి పాఠాలు నేర్పించినటువంటి గురువులకి మరియు మన కుల గురువులకి, మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్నటువంటి గురువులందరికీ మనకు వల్ల అయినటువంటి పూజ చేసుకుని ఈ విధంగా మన శంకరాచార్యుల వారికి పూజ చేసుకుని షోడశోపచార పూజ చేసి తోచిన నైవేద్యం మన ఇంట్లో కలిగిన నైవేద్యాన్ని చేసుకుని నేను ఈ విధంగా పూజ జరిపించుకున్నాను. ముగ్గుతో ప్రారంభం చేసి రోజుని పూజతో అయ్యి తర్వాత సాయంత్రం పౌర్ణమి కదా, వ్యాస పౌర్ణిమ ఈ రోజే కదా, ఆషాఢ మాసంలో పౌర్ణిమ, అన్నిటినీ కలుపుకొని ఈరోజు పౌర్ణమికి ఎప్పుడు నేను చేస్తూ ఉంటాను కదా, మీకు చెప్తూ ఉంటాను కదా, అదేవిధంగా పౌర్ణమి రోజు లలితా సహస్రనామం కుంకుమార్చన చేసుకుని పొంగల్ నైవేద్యం చేసి అటు తర్వాత చంద్రుడే లలితాదేవి రూపంలో మన ఇంటికి వచ్చినట్లుగా భావించి చాలా చక్కగా పూజని నిర్వహించుకున్నాను. అటు తరువాత మీ అందరికీ ఎప్పుడు చెప్పే విధంగానే ప్రతి పౌర్ణమికి నేను ఇదే విధంగా చేసుకుంటానని మీ అందరికీ తెలుసు. ఆరు బయట చందమామని చంద్రుడే అమ్మవారి రూపంలో మన ఇంటికి వస్తున్నట్టుగా భావించి అందువల్ల నేను ఎప్పుడు చేసుకునే విధంగా లలితా సహస్రనామము సౌందర్యలహరి పారాయణం చేసుకుంటూ నాకు నేర్పించినటువంటి సౌందర్యలహరి గురువు గారికి నమస్కరించి నారాయణీయం నేర్చుకున్నటువంటి గురువు గారికి నమస్కారం చేసుకున్నాను. ఈ విధంగా సాగిందండి ఈరోజు. మా గురువు గారులందరికీ ఫోన్ ద్వారా నమస్కారాలు తెలియజేశాను. మీ అందరికీ గురువులు ఎవరైనా ఉన్నారా? మీరు ఏమేమి అధ్యయనం చేశారు ఇప్పటి వరకు? అదేవిధంగా నేను ఎప్పుడు చెప్పే విధంగా మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎందరో గురువులు వచ్చారు. అందరికీ వందనాలు, నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఓం గురుభ్యో నమః. అందరికీ గురు పౌర్ణిమ, వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. మా కుటుంబ సభ్యులు, మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. మీ అందరూ ఏ విధంగా చేసుకున్నారో నాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you.